ఈరోజు సహాయ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ నవరాత్రి ఉత్సవాల గురించి తెలుసుకొని, అలాగే gajwelలోనే అతిపెద్ద గణనాథును కొలువుదీరిన మండపానికి విచ్చేసిన మా ఆప్తులు అన్నగారు జాతీయ అవార్డు గ్రహీత దేశబోయిన నరసింహులు గారు విచ్చేసి మా సభ్యులందరికీ కూడా చిరు సన్మానం చేయడం మా అందరికి కూడా ఎంతో ఆనందం. ముఖ్యంగా మేమందరం కూడా రీసెంట్గా మా నరసింహులన్న గారు ఉస్మానియా యూనివర్సిటీలో డాక్టరేట్ పట్టా పొందిన సందర్భంగా వారికి కూడా మన మండపంలోనే చిరు సన్మానం చేయడం జరిగింది. ఇలా ఏ మండపం వద్దనైనా కార్యక్రమాలు మంచిగా చేసుకుంటూ పోతున్న యువతను ప్రోత్సహించడం అనేది, అలాగే యువతకు అండదండగా ఉండడం అనేది ముందు నుంచి కూడా మా నరసింహులన్నకు అలవాటు. ఈ అలవాటు అనేది ఎల్లప్పుడూ ఉండాలని ప్రతి ఒక్క యువకుణ్ణి, అలాగే ఇలాంటి యూత్ సభ్యులందరినీ కూడా ప్రోత్సహించే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ముందడుగు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అలాగే ఈ నవరాత్రోత్సవాల్లో జరిగేటువంటి ఈ కార్యక్రమాలను గుర్తించి బాలల వికాస పరిషత్ సిద్దిపేట జిల్లా చైర్పర్సన్ గారైనటువంటి గౌరవనీయులు పెద్దలు దేశబోయిన నరసింహులు గారు, రాష్ట్రపతి అవార్డు గ్రహీత వారు మమ్మల్ని గుర్తించి ఇక్కడికి వచ్చి వారు చిరు సత్కారాన్ని అందజేయాలి, విగ్రహదాతకు యూత్ సభ్యులందరినీ కూడా సన్మానించాలని చెప్పేసి యువతలో స్ఫూర్తిని పెంచాలనేటువంటి సదుద్దేశం చేత ఇక్కడికి విచ్చేసి వారు ఈ కార్యక్రమాన్ని సన్మానాన్ని మాకు అందించినందుకు మా సహాయ తరఫున, అలాగే ముఖ్యంగా మా కాలనీ పెద్ద మనుషులందరి తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలా ఎక్కడైనా సరే ఏ కార్యక్రమంలో అయినా కూడా యువత అనేది ముందు ఉంది అంటే కార్యక్రమం చైతన్యవంతంగా విజయవంతంగా అయినట్టే. అలా విజయవంతంగా ఉండడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మా నరసింహన్న గారు మున్ముందు యువతకి ఇలాగే స్ఫూర్తినిచ్చేటువంటి ఆ శక్తి భగవంతుడు వారికి ప్రసాదించాలి. ఇలాంటి శక్తితో వారు ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలలో యువతను ముందుకు తీసుకెళ్తూ వారు కూడా ముందుండి అందరికీ ఒక ఆదర్శప్రాయంగా నిలవాలని భగవంతుని మనసారా వేడుకుంటూ దేశబోయిన నరసింహులు గారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాల్ని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. గణేష్ నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. ఈ వార్డులో సహాయ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎంతో అంగరంగ వైభవంగా గణేష్ నవరాత్రులను నిర్వహించడం అభినందనీయం. గణేష్ నవరాత్రులతో పాటుగా సంవత్సరం పొడవునా సామాజిక చైతన్య కార్యక్రమాలతో పాటు ధార్మిక కార్యక్రమాలలో దేవీ నవరాత్రులు, పొంగల్, కైట్ ఫెస్టివల్ ఇట్లా యువతను చైతన్యం చేస్తూ, కాలనీ వాసులను చైతన్యం చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి సహాయ యూత్ అసోసియేషన్ సభ్యులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ ఈ వార్డులోనే పెద్ద వేడుకగా నగరంలోనే అతిపెద్ద వినాయకుడిని ప్రతిష్ఠించి నవరాత్రుల పాటు రోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, ధార్మిక కార్యక్రమాలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ నిర్వహిస్తూ ఎందరికో ధార్మిక భావాలను పెంపొందిస్తున్నటువంటి ఈ యూత్ సభ్యులు అందరికీ ఆదర్శప్రాయాలు. వీరి నుండి స్ఫూర్తిని పొంది ప్రతి గ్రామంలో ఈ విధంగా ఒక గల్లీ లోపల అందరూ సామూహికంగా ఏర్పాటు చేసుకొని ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అనంటే సమాజం లోపల యువత కానీ సమాజం కానీ మేల్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కుటుంబ విలువలు కానీ సాంప్రదాయ విలువలు కానీ ఒక తరం నుంచి ఇంకొక తరానికి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. లేని పక్షం లోపల సమాజానికి విద్రోహులుగా తయారయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా జాగృతమై వీరు సూచించినటువంటి స్ఫూర్తిని వారు ప్రతి ఒక్కరు కూడా అందుకొని ఆ దారిలో వీళ్ళందరూ కూడా ముందుకు సాగాలని ఈ విధంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యూత్ సభ్యుల్ని అభినందించడము అని అంటే యావత్ యువతను అభినందించడంగా భావిస్తూ ఉన్నాము.
సేనా సేనా.
ఎందుకోసం అంటే యువజన సంక్షేమ శాఖ కానీ, అదేవిధంగా బాలల సంక్షేమ శాఖ కానీ యువతను కానీ బాలలను కానీ చైతన్యం కోసం ముందుకు సాగుతుంది. కాబట్టి మీరందరూ కూడా చైతన్యం అవ్వాలని మీ అందరినీ మరొకసారి కోరుకుంటూ మరొకసారి అభినందన తెలుపుతూ సెలవు తీసుకుంటాం.